సో రేపు రాబోయే నేషనల్ డే సందర్భంగా ఇక్కడ జరుగుతున్న కార్యక్రమాలు ఏంటంటే పెరేడ్ జరుగుతుంది, మళ్ళా క్యామెల్ రేసింగ్ ఉంటాయి, నెంబర్ ఆఫ్ క్యామెల్స్ ఇక్కడ క్యామెల్స్ జరుగుతుంది, హార్స్ రేసింగ్ నడుస్తుంది. సో ఈ మధ్యకాలంలో స్కూల్స్ కూడా ఓపెన్ చేశారు ఇక్కడ, గవర్నమెంట్ స్కూల్స్. సో అక్కడ పిల్లలు వాళ్ళ కార్యక్రమాలు, నేషనల్ మనకి ఎట్లాగ ఇండిపెండెన్స్ డే ఎట్లా నడుస్తుందో ఇక్కడ నేషనల్ డే అంత బాగా సెలబ్రేట్ చేస్తారు. చాలా బాగుంటుంది నేషనల్ డే సెలబ్రేషన్స్. ఈ టైంలో అందరూ సిటిజన్స్ అందరూ రకరకాల అంటే ట్రై కలర్ నేషనల్ ఫ్లాగ్ కలర్స్లోని రకరకాల ఫేస్ పెయింటింగ్స్ వేసుకుంటారు. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే స్వీట్స్ అవన్నీ ఒమానీ స్వీట్స్ అన్నీ అందరికీ డిస్ట్రిబ్యూషన్ చేస్తుంటారు. సో ఈ బాగా అసలు సెలబ్రేషన్స్ దీనికి two three days holidays, national day holidays కూడా మాకు వచ్చినాయి. రేపు November twenty fifth twenty sixth holiday. With respect to as usual next coming days ఏంటంటే ఫ్రైడే సాటర్డే కాబట్టి so total four days including వీకెండ్స్తో కలిపి వచ్చినాయి. సో అందరూ చక్కగా అందట్లో ఫా ఫిఫ్టీయత్ నేషనల్ డే అంటే చాలా ప్రెషియస్గా సెలబ్రేట్ చేసుకుని ఈ ఫిఫ్టీ ఇయర్స్లోని ఒమాన్ చాలా డెవలప్ చేశారు. ముందర రాజుగారు, ఇప్పుడు ఈ ఫిఫ్టీయత్ నేషనల్ డే నుండి కొత్త రాజుగారు వచ్చారు కాబట్టి ఆయన ఆధ్వర్యంలో మంచి టెక్నాలజీ యూస్ చేస్తూ బాగా ఒమాన్ డెవలప్ చేస్తున్నారు. ఈ ఈ ఈ మునుపటి కూడా గాను ఫిఫ్టీ ఇయర్స్లో చాలా డెవలప్మెంట్స్ నడిచినాయి. ఇదివరకు అసలు అసలు రోడ్స్ ఏముండేవి కాదు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ లేకపోతే సిటిజన్స్కి నెంబర్ ఆఫ్ జాబ్స్. పూర్తిగా మస్కట్ గురించి ఒమాన్లో మేజర్ సిటీలో ఉన్నాం మనం. సో అన్ని సిటీస్ చాలా బాగుంటాయి. మోస్ట్లీ మస్కట్కి వచ్చేసరికి ఏంటంటే గ్రీనరీ అది బాగా డెవలప్ చేశారు. ఎయిర్పోర్ట్ కూడా చాలా బాగుంది. అండ్ ట్రాన్స్పోర్టేషన్కి కూడా మంచి వాళ్ళు ఫోకస్ చేస్తున్నారు, ట్రాన్స్పోర్ట్ కూడా డెవలప్ చేద్దామని, టూరిజం అండ్ ట్రాన్స్పోర్ట్కి. So Oman is the best place to come for as a tourist spot, tourism కింద వస్తుంది. సో హ్యాపీగా టూర్ వేయచ్చు ఒమాన్ కూడాను. మీరు దుబాయ్ వచ్చినప్పుడు ఒమాన్కి కూడా వేయండి టూర్ టూరిస్ట్ టూర్. సో ఇది ఇది నేను చెప్పదలుచుకున్నాను. సో మనం మస్కట్కి డిస్టెన్స్ దుబాయ్కి చాలా దగ్గరండి, జస్ట్ వన్ అవర్ ట్రావెల్, మనం forty five minutes travel by air. Way by road అయితే కనుక ఫోర్ అవర్స్లో మనం చేరుకోవచ్చు. కాకపోతే వీసా తీసుకోవాలి మనం, తీసుకున్న తర్వాత కానీ మనం కంట్రీలోకి ఎంటర్ అవ్వడం వీలుండదు. So visa is compulsory. So ఇదండి. ఇంకా మీకు మీకు రన్వేలో నేను చూపెడతాను లైట్స్ అవన్నీను.